హలో హై ఫ్రెండ్స్, నా పేరు సురేష్. ఈ ఎపిసోడ్ అంతా నామినేషన్ల ఎపిసోడే. ఇది సెకండ్ రోజు కూడా నామినేషన్లే. అయితే ఇందులో ఏం జరిగింది, ఏంటి, ఎవరెవరిని ఎట్లా టార్గెట్ చేశారనేది మాట్లాడుకుంటే, భరణి గారిని అందరూ హౌస్లో ఉన్న ఓనర్స్ మొత్తం నామినేట్ చేయడం జరిగింది. నామినేట్ చేసేసారు ఓన్లీ ఎగ్ మీదనే. అసలు రీజన్స్ వేరే రీజన్సే లేవు. ఫుడ్ విషయంలో లాస్ట్కు ఫుడ్ తిన్నప్పుడు తిన్నారు, కానీ అందులో జుట్టు వచ్చింది, ఫుడ్ వచ్చింది, అది వచ్చింది, ఆ గుడ్డు పొట్టు వచ్చింది అనేసి మాట్లాడడం జరిగింది. అండ్ ఎవరు మన ప్రియా గారు, ప్రియా గారిది కూడా నామినేషన్లో అసలు కరెక్ట్ పెట్టి నామినేషన్ చేసిందే లేదు. అండ్ హరీష్ అండ్ ఇమ్మానియేల్ వీళ్ళ నామినేషన్లు కూడా అంతగా ఏమనిపించలేదు. కాకపోతే గట్టి కొట్లాడేడికి వచ్చిందంటే నువ్వు ముగ్గురు అమ్మాయిలు అన్నావు, రెడ్ ఫ్లవర్ అన్నావు అన్న దాని కాడ కొట్లాడినరు. ఎక్కువ టార్గెట్, ఎక్కువ నామినేషన్లు వచ్చింది ఎవరికంటే అండ్ భరణి గారికి అండ్ మన మాస్క్ మ్యాన్కి. కానీ ఇమానియల్ని మరి అనడం కరెక్ట్ కాదు, అందుకనే నామినేట్ చేయడం, గట్టి గట్టిగా అరుచుకోవడం, చాలా అంటే చాలా అరుచుకున్నారు, చాలా ఘోరంగా ఉంది. కానీ ఇందులో మళ్ళీ మనీష్ గారు కూడా, ఆయన కూడా ఘోరం, అంతగా మంచిగా అనిపించలే ఆ నామినేషన్. ఎందుకంటే ఎంతసేపు బాండింగ్ మా గ్రూపును విడగొట్టావు అనేసి మాట్లాడండి తప్ప అసలు కరెక్ట్గా మాట్లాడిన పాయింట్లు అయితే లేనే లేవు. అలా ఉందన్నమాట ఈ ఎపిసోడ్. ఈ ఎపిసోడ్లో మాట్లాడుకుంటే ఓన్లీ నామినేషన్స్. మరి నామినేషన్లో కొట్టుకున్నారు, తిట్టుకున్నంత వరకు వచ్చింది, క్లాలి తిట్టుకున్నారు, వదిలేసారు, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉందన్నమాట. సబ్స్క్రైబ్.